పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రజల మనిషి అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి 50 కోట్ల చెక్ ఇచ్చిన మోహన్ బాబు. మోహన్ బాబు మాత్రం ఇలా 50 కోట్ల చెక్ ఇచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నారట. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనాల మనిషి అని అందరికీ తెలిసిందే. మరి ముఖ్యంగా చెప్పాలంటే తను మాత్రం ఎప్పటికప్పుడు ప్రజా సంక్షేమం కోసం మాత్రమే పోరాడుతూ ఉంటాడు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వం గల జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా గమనించిన మోహన్ బాబు ఏకంగా జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ ద్వారా ఎంతోమందికి సహాయం చేయాలని ఆలోచించి ఒకటి కాదు రెండు కాదు 50 కోట్ల చెక్ని మోహన్ బాబు గారు జనసేన పార్టీ కోసం ఇచ్చారట. ఇక దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి మనందరికీ తెలిసిందే కదా, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎంతో నిజాయితీ గల మనిషి. తను ఏం చెప్పినా ఎలాంటి పని చేసినా కానీ అందులో మాత్రం ఖచ్చితంగా పరమార్థం ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా ఉండదు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రజా సంక్షేమం తను ఖచ్చితంగా చేస్తాడని నమ్మి మరి ఇప్పుడు మాత్రం ఇలా అద్భుతంగా ఎంతో ఘనంగా ఆయన గురించి గొప్పగా ఆలోచించి మోహన్ బాబు 50 కోట్ల చెక్ అందించడం అనేది చాలా సంతోషకరమైన వార్త అన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.